హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో ముందుకు వస్తున్నాను. అదేంటంటే బీన్స్ కర్రీ. బీన్స్ కర్రీకి కాను నేను కాల్ కిలో బీన్స్ తీసుకొని దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను, చీలికలు చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను, టమోటో ఒక 4 తీసుకున్నాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, నూనె, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పోపులు పెట్టుకోవడానికి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇందులోకే మన గ్రేవీ చిక్కగా వచ్చేదానికి శనగపిండి కనుక చేసుకున్నామంటే గ్రేవీ చిక్కగా వస్తుంది, తినేదానికి చాలా కమ్మగా ఉంటుంది. ఈ మాత్రం 2 స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము ఈ మాత్రం 2 స్పూన్లు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి మీ ఆప్షనల్, లేదంటే ఎండు కొబ్బరి కూడా తురిమేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది కాబట్టి నేను 2 స్పూన్లు తీసి పెట్టుకున్నాను. ఈ బీన్స్ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ఈ మాత్రం బాండ్లీని ఒక దాన్ని పెట్టుకొని స్టవ్ అంటించుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్. బీన్స్ కర్రీ కొంచెం కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఈ స్పూన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ మాత్రం ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి ఆవాలు, పచ్చనిపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ ఆవాలు చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలి. చీలికలు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు చూసేసుకోండి, మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ స్పూన్లో నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేస్తే అడుగు పట్టేస్తుంది. బీన్స్ వేసినాక మళ్ళీ వేసుకోవచ్చు. ముందుగా మనం శుభ్రంగా కాలు కిలో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ బీన్స్ అన్నింటినీ ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం బీన్స్ అన్నింటినీ వేయించుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసుకుందాం. టమోటాలన్నింటినీ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం మన బీన్సు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటో, ఆనియన్స్ వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకున్న ఇందులోకి శనగపిండి వేసుకోవాలి. 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. వేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కపడుతుంది, మనకి తినేదానికి చాలా కమ్మగా బాగుంటుంది. కారం మీ స్పైసీని పెట్టేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులో గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. ఆ స్క్రిప్ట్ మిస్ అయింది. అన్నిటినీ ఇలా బాగా కలుపుకోవాలి.
కలుపుకొని గ్రేవీ మీ ఆప్షనల్. నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఈ గ్లాసులో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను నేను. గ్రేవీ మీ ఆప్షనల్, కొంచెం పలచగా కావాలంటే పలచగా చేసుకోండి. మాకైతే రైస్లో కాబట్టి నేను కొంచెం పలచగానే చేసుకుంటున్నాను, అది మీ ఆప్షనల్. మనం అప్పుడే బీన్స్ వేసుకున్నప్పుడు ఉప్పు ఒక స్పూన్ వేసుకున్నాం, సాల్ట్. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కాబట్టి ఇంకొక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చూసి వేసుకుంటే చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు, ఆ పచ్చి కొబ్బరి తురుము అన్నింటినీ ఇలా బాగా గ్రేవీ చిక్కపడేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. మీ దగ్గర కుక్కర్ కానీ ఉంటే కుక్కర్లో 2 విజిల్ పెట్టుకునేయండి. నేనైతే ఈ మాత్రం ఇట్లా మూగిట్లోనే చేసుకుంటున్నాను. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, దోశ, ఇడ్లీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మన బీన్స్ కాయ కర్రీని ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకుని ఏదైనా చాలకపోతే యాడ్ చేసుకోవాలి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన బీన్స్ కర్రీ రెడీ. మన బీన్స్ని వీటన్నిటిని ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అయిపోయింది కాబట్టి చివరిగా ఇందులో కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపించుకోవాలి. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన బీన్స్ కర్రీ రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ మాత్రం బీన్స్ కర్రీని ఇది రాగి ముద్దలోకి కానీ, చపాతీలోకి కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఫ్రెండ్స్, మన బీన్స్ కర్రీ వైట్ రైస్ ready అయింది. మీరు కూడా భోంచేస్తారు. వేరే లెవెల్, చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. బీన్స్ అంతా బాగా ఉడికిపోయింది. ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా కమ్మగా ఉంది. బీన్స్ అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్లో పెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను అలాగే మూగిట్లో చేసుకున్నాను కాబట్టి కొంచెం లేట్ అయింది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. అంత టేస్టీగా, అంత ఎమ్మీ ఎమ్మీగా, కారకారంగా చాలా సూపర్గా ఉంది. Super super. ఇది రాగి ముద్దలోకైనా సరే, చపాతీలోకి, ఏ దాంట్లోకైనా సరే తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మన పించకాయ కర్రీ వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. నెయ్యి నా దగ్గర లేదు, మీ ఆప్షనల్ అది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో, మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. పించకాయ కర్రీని తినేదానికి చాలా కమ్మగా, రుచిగా, టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.